ఒక్కడు, ఒకే ఒక్కడు తన గురువుకిచ్చిన మాట కోసం సర్వస్వం త్యాగం చేసేశాడు. తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేశాడు. అనుమానాలు, అవమానాలు, హేళనలు, చీత్కారాలు, బెదిరింపులు, వేధింపులు. బెదరలేదు, వెరవలేదు, కుంగిపోలేదు, వెనకడుగు వెయ్యలేదు. ఆయనే srimadhusudansai. Sathya Sai శివైక్యం చెందినంత మాత్రాన ఆయన ఆశయాలు అక్కడితో ఆగిపోవాలా? ఆయన చూపిన ఆదర్శాలు ఆయనతోనే నిలిచిపోవాలా? ఇవే ప్రశ్నలు ఆయన్ను రోజుల పాటు వెంటాడాయి. ఆయనలో అణువణువు కదిలించాయి. అన్నీ వదిలేసి ఆయన చెప్పిన మార్గంలో నడిచేలా చేశాయి. ఈ మార్గంలో అడుగడుగునా ఆయనకు ముళ్ళే ఎదురయ్యాయి. ఒక్కొక్కటిగా తీసుకుంటూ వచ్చారు. ఎదురైన విమర్శలకు లెక్కే లేదు. మొక్కవోని ధైర్యంతో నిలిచారు. సవాళ్లకు ఎదురొడ్డి గెలిచారు. అందుకు సాక్ష్యం ఈ one world one family mission. ఒక్కటి కాదు, రెండు కాదు, 100 దేశాల్లో నిస్వార్థ సేవలు. ఈ భూమిపై పుట్టిన ప్రతి ఒక్కరూ తనవారే, ప్రతి ఒక్కరూ తన కుటుంబమే. ఇవి కేవలం ఆయన మాటలు కాదు, మనస వాచ కర్మణ చేసి చూపిస్తున్నారు. అందుకు నిదర్శనం 3 రాష్ట్రాల్లో పదుల సంఖ్యలో ఉచిత విద్యాలయాలు, దేశ విదేశాలలో ప్రపంచ స్థాయి సౌకర్యాలతో ఉచిత ఆసుపత్రులు, కోట్లాది మంది బడి పిల్లలకు రోజు ఉచిత పోషకాహార సేవలు. ఈ సువిశాల సేవా సామ్రాజ్య విస్తరణకు పట్టిన సమయం 12 ఏళ్లు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఒక ఉచిత పాఠశాల, 8 కోట్ల మంది చిన్నారులకు రోజు పోషకాహారం, 6000 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు. ఇది సద్గురు srimadhusudansai లక్ష్యం. డబ్బు అన్న మాటే లేకుండా విద్య, వైద్యం, ఆహారం దొరకని ఈ కాలంలో వాటితో పనే లేకుండా అవసరమైన వారికి వాటిని అందించవచ్చునని నిరూపించేందుకు, అసలు సిసలైన భారతీయతను ఈ ప్రపంచానికి చాటి చెప్పేందుకు అడుగులు వేగంగా పడుతున్నాయి. ఎంతని మాట్లాడగలం ఆయన సేవల గురించి? ఏమని వర్ణించగలం ఆయన సంస్థలు నిర్వహిస్తున్న నిస్వార్థ సేవా కార్యక్రమాల గురించి? ఎక్కడో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జన్మించిన సద్గురు srimadhusudansai కర్ణాటక రాష్ట్రాన్ని తన కర్మభూమిగా చేసుకుని విశ్వమంతా శరవేగంగా విస్తరిస్తున్న ఆయన మిషన్ నభూతో నభవిష్యత్. కేవలం 12-13 ఏళ్ల ప్రయాణం 100 దేశాలకు చేరువ చేసింది. వేలు లక్షలు దాటి కోట్లాది మందిని ఒక్క కుటుంబంగా మార్చింది. ఎక్కడ అమెరికా, ఎక్కడ చైనా, ఎక్కడ ఆఫ్రికా, జగమంత ప్రేమకు అడ్డుగోడలుంటాయా? నిస్వార్థ సేవకు హద్దులుంటాయా? అందుకు నిదర్శనం ఈ దేశానికి ఎక్కడో 7000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫిజీ ప్రజల కోసం నిర్మించిన ఆసుపత్రి, శ్రీలంకలోని జాఫ్నా ప్రజల కోసం అంకితం చేసిన ఆసుపత్రి, నైజీరియాలో ఒకటి, అమెరికాలో మరొకటి. ముందే చెప్పినట్లు సద్గురు ప్రేమకు హద్దులు లేవు. ఆయనది వసుధైవ కుటుంబకం. అందుకే ఆయన మిషన్ కూడా వన్ వరల్డ్ వన్ ఫ్యామిలీ.